Thank you Jesus. Hallelujah. Thank you Lord, thank you Lord. గడిచినటువంటి దినాల్లో దేవుని యొక్క మౌన సందేశము అన్నటువంటి అంశాన్ని మనము అధ్యయనం చేశాం. దేవుడు మౌనంగా ఉన్నట్టు మనకు అనిపించినప్పుడు ఏమి జరుగుతుండవచ్చు అన్నటువంటి విషయాన్ని మనం చూసాం. మొట్టమొదటిగా దేవుడు మనల్ని సిద్ధపరుస్తూ ఉంటాడు. God will be training us. Hallelujah. Training అన్నటువంటిది చాలా చాలా ప్రాముఖ్యం. మీరు ఎప్పుడైనా భవిష్యత్తు గురించి ఒక కల కంటూ ఉంటే, ఏమండి, భవిష్యత్తును గురించి మీరు ఒక కల కంటుంటే దానికి మీరు ఇప్పటి నుంచే సిద్ధపడాలి. మీరు సిద్ధపడనిది మీరు పొందుకోలేరు. మీరు దేని కొరకు సిద్ధపరచబడతారో దానిని దేవుడు ఇస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. సో కారు కావాలని అనుకున్నప్పుడు ఒకటి, నువ్వు డ్రైవింగ్ అన్నా నేర్చుకుని ఉండాలి, లేకపోతే ఒక డ్రైవర్ని పెట్టుకుని డ్రైవర్కు జీతం ఇచ్చగలిగే జీతం ఇవ్వగలిగే స్థితిలో అయినా ఉండాలి. ఈ రెండు లేకుంటే కారు ఎందుకు ఇస్తాడు దేవుడు? ఏమండి, నీకేమో కారు కావాలి, నువ్వు డ్రైవింగ్ నేర్చుకోవు, నేను నేర్చుకొని అంటావు. పోనీ ఒక డ్రైవర్ని పెట్టుకొని ఆయనకు జీతం ఇచ్చే ఫైనాన్సెస్ కూడా ఉండవు. సో సిద్ధపాటు లేకపోతే మనము భవిష్యత్తులో ఏ రీతిగా దేవుడిచ్చే వాటిని మనము పొందుకొని అనుభవించగలము కదండి. సో కనుక ఇప్పుడు నేను కళ్ళు చెక్ చేసేదానికి నా దగ్గర కంప్యూటర్ ఉంటుంది. దాని గురించి నా ట్రైనింగ్ నేను తీసుకున్నా కాబట్టి దానిని నేను వాడగలను. మీకు ఇచ్చాను అనుకోండి, మీరు వాడతారా దాన్ని? వాడలేరు. సో ప్రిపరేషన్ అన్నటువంటిది చాలా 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 ప్రాముఖ్యం. ఒక ఉద్యోగం కొరకు కలగంటున్నావా, ప్రిపేర్గా. వివాహం కొరకు ప్లాన్ చేసుకుంటున్నావా, ప్రిపేర్గా. ప్రతి దానికి ప్రతి దానికి సిద్ధపాటు అన్నటువంటిది చాలా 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 కీలకమైనది. మనం చాలాసార్లు గాలి ఎటు వీస్తే అటు వెళ్తూ ఉంటాం. అందుకే దేవుడు మనకు ట్రైనింగ్ ఇస్తూ ఉంటాడు. ఆ ట్రైనింగ్ ఎక్కడో బైబిల్ కాలేజీలో కాదు, కానీ జీవితమే మనకు ఒక పాఠశాలలాగా, కళాశాలలాగా దేవుడు నేర్పిస్తూ ఉంటాడు. హల్లెలూయా. జీవితంలో మనం ఎదుర్కొనే అనుభవాలు ఇవన్నీ కూడా మనకు చాలా విషయాలు నేర్పిస్తూ ఉంటాయి. వీటి ద్వారా మనము నేర్చుకోవాలి. ఎప్పుడైనా కూడా ఒక విషయాన్ని, ఒక పొరపాటు చేసాము, ఒక పొరపాటు జరిగిందంటే వెంటనే నేర్చుకోవాలి. మరొకసారి ఆ పొరపాటు పునరావృతం కాకూడదు.
ఇశ్రాయేలీయులు ఎట్లా చేస్తారంటే, ఊ అంటే మోషే మీదకి రాళ్ళు ఎత్తుకుంటారు, మళ్ళీ సారీ చెప్తారు, మళ్ళీ రాళ్ళు ఎత్తుకుంటారు, మళ్ళీ సారీ చెప్తారు. నలభై ఏళ్ళు ఇదే చేశారనమాట వాళ్ళు. They were not changed. దేవుడు వారికి ఇచ్చినటువంటి సమయాన్ని వారు ఉపయోగించుకోలేదు. సో నలభై సంవత్సరాల్లో మొత్తం రాలిపోయారు. దేవుడు వారి కొరకు ఏమి నియమించాడో దానిని వారు స్వాధీనపరచుకోలేకపోయారు. So you need good training and preparation. Preparation అటువంటిది చాలా ప్రాముఖ్యం. ఈవెన్ వివాహం కొరకు సిద్ధపడే వాళ్ళు కూడా, అసలు మన ప్రాంతంలో ఇటువంటి కల్చర్ లేదు. ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్ అని. కౌన్సిలింగ్ ఎప్పుడు మొదలవుతుందంటే పెళ్ళి అయిన పెళ్ళి అయిన తర్వాత ఓ మూడు నెలల తర్వాత కౌన్సిలింగ్లో మొదలవుతాయి అన్నమాట. గొడవలు జరుగుతున్నాయి మాకేమైనా చెప్పండి, గొడవలు జరుగుతున్నాయి మాకేమైనా చెప్పండి. కౌన్సిలింగ్ ఎప్పుడు అవసరము? వివాహానికంటే ముందే కౌన్సిలింగ్ అవసరం. ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్ అంటాం. సిద్ధపడాలి. మామూలుగా యూదులో ఎలా జరిగేదంటే, వారు ఫస్ట్ ఎంగేజ్మెంట్ జరుగుతుంది. ఎంగేజ్మెంట్ తర్వాత ఒక సంవత్సరం గ్యాప్ ఉంటుంది. ప్రిపరేషన్ అన్నమాట అది. వివాహం కొరకు కలిసి జీవించే దాని కొరకు ఒక సిద్ధపాటు అన్నటువంటి. మనకేం లేదు, రాత్రి ఎంగేజ్మెంట్, పొద్దున్న పెళ్ళి, రెండు నెలలకు రెండు నెలలకే ఎందుకు అసలు. ఇప్పుడైతే ఏంటి, మొదటి రోజు నుంచే మొదటి రోజు నుంచే అబ్బో అసలు పెళ్ళిళ్ళంటేనే భయంకరమైనటువంటి భయాలు కలిగి కలిగించే పరిస్థితులు లోకంలో మనకు విస్తారంగా కనిపిస్తున్నాయి. ఆ కథలు చెబితే ఒకదాని తర్వాత ఒకటి చెబితే అసలు మా కొడుకులకు మా కూతులకు పెళ్ళిళ్ళే చేయమని కూర్చుంటారు మీరు. లోకంలో అట్లుంది పరిస్థితి అన్నమాట. చాలా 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 భయంకరంగా ఉంది పరిస్థితి. ఒక భర్త అంట, ఒక భర్త ఆమె భార్య కోసము ఆమె భార్య కోసము చాలా త్యాగం చేసి, నిజంగా చెప్తున్నా, కిడ్నీ అమ్ముకున్నాడంట. ఆయన తన భార్యను బాగా చదివించాలని, ఆమెకు ఒక ఉద్యోగం రావాలని, భార్య అంటే చాలా ప్రేమ అంట, కిడ్నీ అమ్మాడంట. కిడ్నీ అమ్మి ఆమెను చదివించి ఆమెకు ఉద్యోగం ఇప్పిస్తే ఆమె అలా ఇలా చూసి వేరే వాడితో లేచిపోయిందంట. నిజమిది. ఎక్కడో ప్రపంచంలో వేరే దేశంలో కాదు, మన దేశంలోనే జరిగింది ఇది. మనము ఏ కాలంలో ఉన్నామో తెలుసా? కృతజ్ఞత అంటే ఏమిటో తెలియని కాలంలో మనం ఉన్నాం. చాలామందికి గ్రేట్ఫుల్నెస్ అంటే ఏంటో తెలియదు, కృతజ్ఞత అంటే ఏంటో తెలియదు. మరి అసలు విచిత్రం ఏంటంటే, ఈవెన్ అమాంగ్ బిలీవర్స్ ఆల్సో, విశ్వాసంలో కూడా అసలు కృతజ్ఞత అంటే అసలు ఏంటో తెలియని స్థితిలోకి వెళ్ళిపోతున్నారు. నేను మొన్న ఒకరోజు, నేను ఎప్పుడు కూడా వర్తమానాలు మన early morning prayer, night prayer వీటి కంటిన్యూషన్గా చేస్తాను. అవి వేరే, ఇది వేరు కాదు.
క్రిస్టియానో రొనాల్డో అనే ఒక వ్యక్తి గురించి చాలా విషయాలు చెప్పాను. అసలు ఆయన గురించి ఎన్ని పుస్తకాలు రాయొచ్చు, ఎన్ని పుస్తకాలు రాయొచ్చు. ఒకసారి ఆయన రోడ్డు మీద వెళ్తున్నాడంట. రోడ్డు మీద వెళ్తుంటే ఒక వ్యక్తి అడుక్కుంటున్నాడంట. ఒక వ్యక్తి అడుక్కుంటున్నాడంట. రోడ్డు మీద వెళ్తున్నాడు. సడన్గా ఆ వ్యక్తిని చూస్తేనే గుర్తుపట్టాడంట ఆయన. ఈయన గుర్తుపట్టాడు. మనము పెద్దవాళ్ళను సులభంగా గుర్తుపట్టచ్చు, పిల్లవాళ్ళు ఓయ్ రే ఏం ఏం కావాలా, చాక్లెట్ కావాలా? పిల్లవాళ్ళు మారిపోతుంటారు కాబట్టి మనల్ని గుర్తుపట్టలేరు, కానీ పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు మనం సులభంగా గుర్తుపట్టచ్చు అనమాట. ఒకరోజు కార్లో వెళ్తుంటే ఆయన చూశాడు, గుర్తుపట్టాడు. గుర్తుపట్టి సైడ్ కార్ ఆపేసి ఆయన దగ్గరికి వెళ్ళాడట. వెళ్ళి ఏం మీరు ఇలా ఉన్నారు అన్నట. అవును, నా పరిస్థితి బాగలేదు, ఆర్థికంగా నేను చాలా దివాలా తీశాను, ఇప్పుడు నాకు అసలు తినేదానికి తిండి కూడా లేదు, అందుకే I'm just begging, నేను అడుక్కుంటున్నాను అంటూనే చూసి ఆయనకున్నటువంటి వాచ్ వాచ్ తీసేసి ఇది తీసుకోండి అని ఇచ్చాడంట. ఇది తీసుకోండి అని ఇచ్చాడంట. అసలు ఆయన ఆయన వాడే వాచ్ ఖరీదు దగ్గర దగ్గర పది కోట్లు అంటండి. ఆయన మనిషి కాదండి, ఆయన క్రిస్టియానో రొనాల్డో అనే ఆయన మనిషి కాదు. పది కోట్లు అంట. వాచ్ తీసి ఆయనకి ఇచ్చాడంట. వాచ్ తీసి ఆయనకి ఇస్తూనే వీళ్ళ కొడుకు క్రిస్టియానో జూనియర్ అంట అన్నమాట, వాళ్ళ కొడుకు, పప్పా ఎందుకు అంత ఖరీదైనటువంటి వాచ్ ఆ బెగ్గరికి ఇచ్చావు? ఏదో వెయ్యి డాలర్లు ఇవ్వచ్చు కదా, రెండు వేల డాలర్లు ఇవ్వచ్చు కదా, ఎందుకంత ఖరీదైనటువంటి వాచ్ ఆ బెగ్గరికి ఇచ్చావు అంటే ఆయన అన్నాడంట, ఆయన నన్ను గుర్తుపట్టలేదు, నేను ఆయన గుర్తుపట్టాను. చిన్నప్పుడు నేను ఫుట్బాల్ అంటే ఇంట్రెస్ట్ చూపితే ఆయన నాకు కొన్ని సంవత్సరాలు ఫ్రీగా కోచింగ్ ఇచ్చాడు, నాకు ఫ్రీగా ఆ రోజు నేర్పించాడు. ఆ చిన్నప్పుడు నా ఆసక్తిని చూసి ఫ్రీగా ఆయన నేర్పించాడు కాబట్టి ఈరోజు నేను ఈ స్థితిలో ఉన్నాను. మనకు మేలు చేసిన వాళ్ళను ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. ఈ వాచ్ ఏముంది, ఈ వాచ్ ఇట్లాంటి నేను పది పది కొంటాను, ఒక్కసారి ఆ వాచ్ ఇచ్చానంటే ఆయన జీవితం తరతరాలకు మారిపోతుంది. లైఫ్ టైం సెటిల్మెంట్ అంట, లైఫ్ టైం సెటిల్మెంట్ అంట. చూసారా గ్రేట్ఫుల్నెస్? విశ్వాసులు ఎంత నేర్చుకోవాల్సిన విషయం ఉందండి. ఆ కృతజ్ఞత చూసారా? మనకు ఒక్క రవ్వ ఏం లేదు, మనకు పది మన జోబులో కొంచెం ఒక సగం జోబుకి డబ్బులు వచ్చాయంటే ఇంకా ఏం కళ్ళు నెత్తికెక్కుతాయి అనమాట, కొమ్ములు వచ్చేస్తాయి. ఎవరిని లెక్క చేయం, ఎవరిని కేర్ చేయం. మనం ఎప్పుడు కూడా అలా ఉండకూడదు, మనం ఎప్పుడు కూడా అలా ఉండకూడదు. మనకి ఏ చిన్న సహాయం ఎవరు చేసినా కూడా ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. హల్లెలూయా. కొన్నిసార్లు వాళ్ళకు వాళ్ళు అవసరత పడుతుంది, అలాంటప్పుడు మనము సహాయం చేసేదానికి మనము రెడీగా ఉండాలి. ఒకసారి ఆయన ఎందుకో ఒక హోటల్కి వెళ్ళాడంట. ఒక హోటల్కి వెళ్తే ఆ హోటల్ అంతా ఖాళీగా ఉందంట. పెద్ద ఆయన, బాగా వయసు ఒక సిక్స్టీ ఇయర్స్ వయసు అంట. హోటల్ అంతా ఖాళీగా ఉందంట. ఈయన వెళ్ళాడు, వెళ్ళి ఏదో స్నాక్స్ తీసుకున్నాడు. అడిగాడంట, ఏంటి అంటే ఆయన దగ్గర దగ్గర నలభై సంవత్సరాల నుంచి ఆ హోటల్ నడుపుతున్నాడంట. నలభై సంవత్సరాల నుంచి హోటల్ నడుపుతున్నాడంట. ఏమి మీరు ఇలా అయిపోయినారు అని అడిగితే, ఏం లేదు బాబు, చుట్టుపక్కల అన్ని కొత్త కొత్త హోటల్స్ అన్నీ వచ్చేసాయి కాబట్టి అంత కాంపిటీషన్ ఎక్కువ అయిపోయింది, నా యొక్క ఫైనాన్సెస్ ఆదాయం అంతా పూర్తిగా దిగజారిపోయింది, ఇదిగో ఖాళీగా అయిపోయింది, నా కండిషన్ బాగలేదు అంటూనే చూశాడంట ఆయన. చూసి ఆ హోటల్ యజమాని ఆ అరవై సంవత్సరాల వయసు గల వ్యక్తిని చూసి కనికరించి ఏం చేశాడంట తెలుసా? బయటకు వెళ్ళాడంట. బయటకు వెళ్ళి ఫోటో తీశాడంట. ఆ యొక్క హోటల్ ఫోటో తీసేసి ఆయన ఇన్స్టాగ్రామ్లో చేసేసి, I ate a very very tasty tasty pizza in this hotel అని పెట్టాడంట. ఈ హోటల్లో నేను అద్భుతమైనటువంటి ఆ పిజ్జాను నేను టేస్ట్ చేశాను అని ఒక చిన్న ఒక చిన్న ఫోటో పెట్టి చిన్న పోస్ట్ ఇన్స్టాగ్రామ్లో ఫేస్బుక్లో అలా వదిలాడంటండి. పొద్దున వదిలితే సాయంత్రానికంతా హోటల్ అంతా ఫుల్ అంట. అసలు ఇంకా ఈ రోజు ఈ రోజు వరకు కూడా ఆ హోటల్ అసలు ఎప్పటికి కూడా బిజీ అంట. అంటే ఇన్ఫ్లుయెన్స్ చేసే వాళ్ళు కొంతమంది ఉంటారు. వాళ్ళు ఒక్క మాట చెప్తే చాలు లైఫ్ అంతా సెటిల్ అయిపోతుంది అనమాట. లైఫ్ అంతా సెటిల్ అయిపోతుంది. అసలు ఆయన ఆదాయం రోజుకే కొన్ని కోట్లు వస్తుంది ఆయన ఆదాయం, కానీ అలా పెట్టుకోలేదు. ఒకరోజు ఒక మీటింగ్లో ఉన్నాడంట, పెద్ద డీల్ అంటండి, అదేదో బిజినెస్ డీల్, పెద్ద డీలు, అంతా కూర్చున్నారంట. That is దగ్గర దగ్గర పది లక్షల డాలర్ల డీల్ అంట, పది లక్షల డాలర్ల డీలు. కూర్చున్నాడంట. కూర్చుంటే ఫోన్ వచ్చిందంట, వాళ్ళ భార్య నుంచి ఫోన్ వచ్చిందంట. ఏంటి ఫోన్ అంటే, ఎప్పుడు వస్తున్నారు మీరు అని. వస్తాను, కొంచెం టైం పడుతుంది వస్తానంట. లేదు, నీ కొడుకు నీతో కలిసి భోజనం చేయాలని వెయిట్ చేస్తున్నాడు అన్నట. నీ కొడుకు నీతో కలిసి భోజనం చేయాలని నేను చేయను, పప్ప వస్తేనే నేను తింటాను అని అంటున్నాడు, రొనాల్డో జూనియర్ అంటున్నాడు అని ఫోన్ చేసినాను. చేస్తే ఇమ్మీడియట్గా అండి ఆ మీటింగ్లో వచ్చి లేసేసి I'm sorry cancel this meeting అని చెప్పేసి ఇంటికి వెళ్ళిపోయాడంట. నాకు నా బిజినెస్ల కంటే నా కొడుకు ముఖ్యం అన్నాడట. నాకు నా పనుల కంటే నా ఫ్యామిలీ నాకు ముఖ్యం అన్నాడట. డబ్బులు ఏముంది ఈ రోజు కాకపోతే రేపు సంపాదిస్తాం. అందరూ వచ్చిన వాళ్ళంతా డిస్కరేజ్ అంట. చెప్పాడంట, నాకు నా కొడుకు ముఖ్యం, బాయ్ బాయ్ అని చెప్పేసి వెళ్ళిపోయాడంట.
నేను ఎందుకు చెప్తున్నా అంటే, ఇవి దేవుడు కొన్ని మోడల్స్ను, కొన్ని ఎగ్జాంపుల్స్ మన కళ్ళ ముందు పెట్టాడు. వాళ్ళని చూసి మనం నేర్చుకోవాలన్నమాట. ఈ తరంలో ప్రజలంతా కూడా వాక్యంలో దేవుడే చెప్పాడు, పరిశుద్ధాత్ముడు తేటగా చెప్పాడు, అంత్యకాలమందు ఏమండి అపాయకరమైనటువంటి కాలంలో వచ్చును, మనుషులు స్వార్థపరులు అయిపోతారు, కృతజ్ఞత లేని వారు అయిపోతారు. అలా అలా వెళ్ళిపోతుంది ప్రపంచం, లోకమంతా దేవుడు తెలియనటువంటి వారు అలా వెళ్ళిపోతుంటారు. కానీ మనము వారితో కొట్టుకొని పోకూడదు. మనము వారిలాగా ఈ లోక మర్యాదను అనుసరించి మనం జీవించకూడదు. మన జీవన విధానం టోటల్గా వేరేగా ఉండాలి. Glory to God. Hallelujah, hallelujah, hallelujah. So దేవుడు ఓ ఘనమైనటువంటి కార్యాలు చేయనట్లుగా దేవుడు మనల్ని సిద్ధపరుస్తూ ఉంటాడు. సో ఆ ట్రైనింగ్కు మనము సహకరించాలి, ఆ ట్రైనింగ్కు మనము ఒప్పుకోవాలి. ఒలింపిక్స్లో పాల్గొనేవారు ఒలింపిక్స్లో పాల్గొనేవారు ఏమండి, ఉసేన్ బోల్ట్ అని ఒక ఆయన చెప్పాడు. ఏమన్నాడు తెలుసా? తొమ్మిది సెకండ్ల కొరకు తొమ్మిది సెకండ్ల కొరకు తొమ్మిది ఏళ్ళు నేను ప్రయాసపడ్డాను అన్నాడు. తొమ్మిది సంవత్సరాల ట్రైనింగ్ అంట. దేనికోసం తెలుసా? తొమ్మిది సెకండ్ల కొరకు. జస్ట్ ఆ తొమ్మిది సెకండ్ల కొరకు ఆ తొమ్మిది సెకండ్ల కొరకు తొమ్మిది సంవత్సరాలు కష్టపడ్డాడంట, డిసిప్లిన్ చేసుకున్నాడంట. Training is very important. ఏ ఏం కోరుకుంటున్నావు నీవు? వచ్చే ఐదు సంవత్సరాల్లో ఏమి సాధించాలని కోరుకుంటున్నావు? వచ్చే పదేళ్లలో, ఇరవై సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు ఏమి సాధించాలని కోరుకుంటున్నావు? దేవుడు ఎట్ట పెట్టుంటే ఎట్ట పెట్టింటే ఎట్ట జరుగుతుంది పాస్టర్? దేవుడు ఎట్లా పెట్టింటే పరిశుద్ధులు పరిశుద్ధులంతా మూర్ఖులు ప్రియులరా. ఈ కాలంలో అయితే నాకు వేరే వాళ్ళు కనపడడం లేదు. పరిశుద్ధులని చెప్తారు కానీ బొత్తిగా జ్ఞానం ఉండదు. పరిశుద్ధులని చెప్తారు కానీ ఒంట్లో ఆరోగ్యం ఉండదు. పరిశుద్ధులని చెప్తారు కానీ ఏమండి చాలంతటువంటి ధనం ఉండదు. ఈ లోకంలో దేవునికి మనుషులకు ఉపయోగపడలేని పరిశుద్ధత దేనికండి? దేనికి పనికి వస్తుంది పరిశుద్ధులు అని చెప్తున్నా? అసలు వాళ్ళు నిజంగా పరిశుద్ధులు కాదో పెద్ద డౌట్ అన్నమాట. చాలామంది పరిశుద్ధత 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 ఏంటి అసలు పరిశుద్ధత? When we are living in this world, ఈ లోకంలో మనం జీవిస్తున్నప్పుడు విజయవంతంగా సక్సెస్ఫుల్గా మనం జీవించలేకపోతే ఎలా? దేవుడు వాగ్దానం చేశాడు కదా, ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఒకటి నుంచి పద్నాలుగు. వాగ్దానాలని ఏం కావాలి, అవన్నీ ఎక్కడికి పోయాయో కనపడ్డా క్రైస్తవుల జీవితంలో. We cannot see the fulfilment of the promises in the lives of the Christians. Why? What is the problem? Mind set is the problem, teaching is the problem.
So training is very important. Have a vision for your future. నీ భవిష్యత్తును గురించి ఒక దర్శనం కలిగి ఉండు, దానికి తగ్గట్టు నీవు తర్ఫీదు కావాలి. దానికి తగ్గట్టు దానికి తగ్గట్టు నీవు ట్రైన్ కావాలి. సో దేవుడు దాని కొరకే కొన్నిసార్లు ఆలస్యం చేస్తుంటాడు. సో దేవా నాకు మంచి ట్రైనింగ్ ఇవ్వండి, నన్ను బలపరచండి, నేను జ్ఞానమందు, తెలివి ఎందు, వయస్సు ఎందు, దేవుని దయందు, మనుషుల దయందు వర్ధిల్లాలా అని చెప్పాలి. రెండవది, తెర వెనకల దేవుడు పావులను కదుపుతూ ఉంటాడు. తెర వెనకల దేవుడు పావులను కదుపుతూ ఉంటాడు. మూడోదిగా చూసాం, తెర వెనకల దేవుడు మనకు తెలియనటువంటి యుద్ధాలు ఆయన చేస్తూ ఉంటాడు. కొన్నిసార్లు యుద్ధం పూర్తయ్యేంత వరకు మనకి ఏమీ క్లూ ఉండదు. అందుకే అందుకే బ్లైండ్గా గుడ్డిగా ఒకటి చెప్పాలి, యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరం ఉండును. దేవా నేను నిన్ను నమ్ముతున్నాను. Lord I trust you, Lord I trust you, Lord I trust you. నన్ను బాగా సిద్ధపరచండి. ఈ ప్రాసెస్లో మనం జాగ్రత్త వహించవలసిన ఒక విషయం ఏంటంటే, మనం ఎదుగుతున్నామా లేదా, ఇది చాలా ప్రాముఖ్యం. We should keep growing, we should keep growing. మొన్న ఎక్కడో చూశాను, ఆయన మొన్న చనిపోయాడంట, వేరే పూజారి పూజారి చనిపోయాడంట. నూట ఇరవై ఎనిమిదేళ్ళు అంట ఆయనకు వయస్సు, నూట ఇరవై ఎనిమిది సంవత్సరాలు అంట పూజారి చనిపోయారు. మన పరిశుద్ధులేమో యాభైకే బకెట్ తనేస్తారు, అరవైకే బకెట్ తనేస్తారు మన పరిశుద్ధులు. మేమే పరిశుద్ధులం అంటారు, వీళ్ళేమో యాభై ఏళ్ళకే బకెట్ తనేస్తారు అనమాట. మొన్న ఒక ఆయన చెప్తున్నాడండి, ఎంత అంటే నాకు నాకు ఒక పక్క ఒక పక్క బాధ, ఒక పక్క కోపము, ఒక పక్క ఇరిటేషన్, విసుగు, ఇవన్నీ వస్తున్నాయి. ఎంత చక్కగా ఉన్నారండి యవనస్తులు, ఇద్దరు బిడ్డలు కోనసీమలో చనిపోయారు కదా గోదావరిలోకి వెళ్ళి, ఈతరాది పిల్లలకు ఇద్దరు కుమారులు చనిపోయారు. వాళ్ళ నాయన ఏమంటున్నాడు తెలుసా, నాకు ఎంత కోపం వేసిందంటే వాళ్ళ నాయన పైన, ఏం మనిషి రాయన అసలు అనుకో. ఏమన్నాడంటే, పరలోకంలో దేవుణ్ణి స్తుతించే వాళ్ళు తక్కువయ్యారంట, పరలోకంలో దేవుని స్తుతించే వాళ్ళు తక్కువయ్యారంట, అందుకు నీ కొడుకులు కావాలని దేవుడు అని వాళ్ళ ఇద్దరు కొడుకులను దేవుడు తీసుకున్నాడంట. నాకు గూస్ బంప్స్ వస్తున్నాయంట, వాళ్ళ కొడుకులు చచ్చిపోతే గూస్ బంప్స్ వస్తున్నాయంట. ఆయనకి అసలు ఆయనకి మెంటల్ ఎక్కింది అనుకున్నాను నేను. ఎట్లా ఉన్నారు చూడండి, ఎట్లా తయారు చేయండి. ఓ చర్చి కాలిపోయింది, పూర్తిగా బూడిద అయిపోయింది. దానికి ఒక సేవకుడు ఏమన్నాడు తెలుసా, గాయం చేయువాడు ఆయనే, గాయం కట్టువాడైనా. అంటే దేవునికి ఏం పని లేదన్నమాట, చర్చిలో అంతా తగలబెట్టుకుంటూ కూర్చుంటాడు దేవుడు. ఏమండి అసలు నాకు అసలు దేవునికి మాత్రం చాలా ఓర్పండి. నేను ఒకవేళ దేవుని స్థానంలో ఉంటే మోటికా వేసింది నోరు మూసుకోని. గాయం చేయవాడాయనే అంటే చర్చిని తగలబెట్టేవాడాయనే, చర్చిని. సాతానేమో రిటైర్మెంట్ అయ్యాడా సాతాను? రిటైర్ అయ్యాడా సాతాను?
లేకపోతే దేవుడు నేను తగలబెడతానంటే సాతాను నేను తగలబెడతానంటే ఇద్దరు పోటీ పడుతున్నారా తగలబెట్టేదానికి, చంపేదానికి? చూసారా ఎంత ఘోరమైనటువంటి ఆలోచన విధానంలో ఈనాటి సేవకులు. అందుకే అందుకే మన వాళ్ళు పరిశుద్ధులని చెప్పుకుంటూ పూర్తిగా వెనకబడిపోయారు, పూర్తిగా వెనుకబడిపోయారు. పరిశుద్ధులు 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 పరిశుద్ధులు, ఇది తప్ప ఏం లేదు మన వాళ్ళకి. బతకడం రాదు, జీవించడం రాదు, వర్ధిల్లడం రాదు, ఆరోగ్యంగా ఉండడం రాదు. So we need to be trained, we need to be fit for the master's use. Glory to God, hallelujah. So ఈరోజు మరి దేవుని యొక్క మౌన సందేశం గురించి కాదు, కానీ కాస్త కళల గురించి మనం మాట్లాడుతున్నాం కదా, కళల గురించి నేను ఈరోజు మాట్లాడతాను. Hallelujah. We have been studying about dreams during night time. రాత్రి సమయాల్లో మనం కళల గురించి మనం మాట్లాడుతున్నాం. నిజంగా అరే ఈ టాపిక్ను చాలా నెగ్లెక్ట్ చేశామే అని నాకు అనిపించింది. రండి చదువుదాం దేవుని యొక్క వాక్యము. యోబు గ్రంథము ముప్పై మూడవ అధ్యాయం. యోబు గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము పద్నాలుగవ వచనం. దేవుడు ఒక్క మారే పలుకును, రెండు మార్లు పలుకును, అయితే మనుషులు అది కనిపెట్టరు. మంచము మీద కునుకు సమయమున గాఢ నిద్ర పట్టునప్పుడు, కలలో రాత్రి కలుగు స్వప్నములలో. దేవుడు ఒకసారి మాట్లాడతాడంట, దేవుడు రెండు సార్లు మాట్లాడతాడంట, అయితే మనుషులు దానిని కనిపెట్టరంట. God is good, He always reveals unto us. దేవుడు ఎప్పుడు కూడా మనకు బయలుపరుస్తూనే ఉంటాడు, కాకపోతే మనము లక్ష్య పెట్టమంటాం. సో మీరు ఇక మీదట నిద్రను ఏమాత్రము క్యాజువల్గా సాధారణముగా తీసుకోవద్దండి. నిద్రను సాధారణంగా తీసుకోవద్దండి. చాలామంది మేము అలసిపోయాం నిద్రపోతున్నామని సాధారణంగా తీసుకుంటారేమో, కానీ మీరు మాత్రము మనకు ఈ ప్రత్యక్షతను దేవుడు ఇచ్చాడు కనుక నిద్రను ఇక మీదట ఎప్పుడు కూడా సాధారణంగా తీసుకోవద్దు. కొన్ని కలలు దేవుడు నేరుగా చూపిస్తాడు, స్ట్రైట్గా చూపిస్తాడు. అంటే ఎగ్జాక్ట్గా ఏమి జరుగుతుందో దాన్ని అట్లే చూపిస్తాడు కలలు. కానీ చాలాసార్లు పరోక్షంగా దేవుడు చూపిస్తాడు.
బైబిల్లో రకరకాల కలలు మనం చూడగలం. కొన్ని కలలు దేవుడు డైరెక్ట్గా చూపించాడు, కొన్ని కలలు దేవుడు పరోక్షంగా చూపించాడు. సంవత్సరాల గురించి, తర్వాత కరువు గురించి, రకరకాలుగా రకరకాల అలంకారయుక్తంగా దేవుడు మాట్లాడేదాన్ని మనము గుర్తిస్తాం. దేవుడు డైరెక్ట్గా చూపితే ఓకే, నో ప్రాబ్లం, మనకు సులభంగా మనకు వెంటనే అర్థమైపోతుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం నిద్రపోతున్నప్పుడు మనకు కార్ యాక్సిడెంట్ జరిగింది అనుకోండి. ఒకవేళ నిజంగానే కార్ యాక్సిడెంట్ అన్నటువంటి జరగబోతుందంటే మనకు వెంటనే అర్థమైపోతుంది అది కార్ యాక్సిడెంట్ కాబట్టి మనం జాగ్రత్తగా ఉంటాం. మనం జాగ్రత్త, ఓకే సాతాను ఈ యొక్క కుట్ర వేశాడు, నా కారుకు యాక్సిడెంట్ చేయాలని వాడు ప్లాన్ చేశాడు, కాబట్టి ఏం చేయాలి, మనం వెంటనే మనం యాక్షన్ తీసుకోవాలి. సో ఈరోజు నేను కొన్ని కలలు చెబుతాను. ఈ కలలు మీకు వచ్చినప్పుడు ఆ కలనే కదా అని మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు అలక్ష్యము చేయకూడదు. వాటికంటూ ఒక భావం ఉంది. దేవుడు ఆ కల ద్వారా నీకు ఏదో తెలియజేయాలని దేవుడు ఆశపడుతున్నాడు. సో ఎప్పుడైతే నీవు ఆ యొక్క ప్రత్యక్షతను పొందుకుంటావో, ఆ కలకు భావాన్ని ఎప్పుడైతే నీవు అర్థం చేసుకుంటావో, ఆ కలకు భావాన్ని ఎప్పుడైతే నీవు అర్థం చేసుకుంటావో, then you can escape the plan of the devil. సాతాను యొక్క ప్రణాళికను నీవు తప్పించుకుంటావు. ఒకవేళ కలనే కదా అని అనుకున్నావు అనుకో, సాతాను తను అనుకున్నది జరిగిస్తాడు. అది జరిగిన తర్వాత అయ్యో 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 అయ్యో, దేవుడు ముందే చెప్పాడు నేను గుర్తించలేకపోయాను, దేవుడు ముందే చెప్పాడు నేను ఐడెంటిఫై చేయలేకపోయాను, అయ్యో నేను యాక్షన్ తీసుకోలేకపోయానే, దేవుడు ముందే చెప్పాడు కానీ నేను పొరపడ్డాను. సో అలా మనము బాధపడవలసి వస్తుంది. అందుకే ప్రభు అన్నాడు కదా, నా ప్రజలు జ్ఞానము లేక నాశనం అయిపోతున్నారు. My people are destroyed because of lack of knowledge. So you should have a knowledge about dreams and interpretations. కలలు, తర్వాత కలల భావము నీకు తెలియాలి. దానియేలునకు ఆ కృపను దేవుడు ఇచ్చాడు, యోసేపుకు దేవుడు ఆ కృపనిచ్చాడు. కలలు, కలల భావము. సో ఇప్పుడు పరిశుద్ధాత్మను కలిగినటువంటి మనకు వాక్యానుసారంగా దేవుడు అనేక సంగతులను కలల గురించి ఆయన తెలియజేస్తున్నాడు. సో ఫ్రమ్ now onwards మీకు ఒక కల వచ్చినప్పుడు ఇది ఏంటో ఇది ఏంటో అని మీరు గందరగోళంలో ఉండాల్సినటువంటి అవసరం లేదు. ఎగ్జాక్ట్గా మీరు ఏం చేయాలో కూడా దేవుడు మీకు బయలుపరుస్తాడు. సో కొన్ని కళల గురించి నేను చెప్తాను. కొన్ని కళ, ఒకటే కళ ఉండొచ్చు, రకరకాల భావాలు ఉండొచ్చు. ఒకటే కళ ఉండొచ్చు, రకరకాల భావాలు ఉండవచ్చు. సో డిఫరెంట్ డిఫరెంట్ డ్రీమ్స్ గురించి చెప్తాను, మీరు నోట్ చేసుకోవచ్చు, లేకపోతే తర్వాత అయినా వీక్షించి నోట్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా మీరు అవగాహన కలిగి ఉండండి. ఇవి మీకు ఉపయోగపడతాయి, ఇతర విశ్వాసులకు ఉపయోగపడతాయి. సో మొట్టమొదటి కలలో ఒక పాము నీకు కరిచిందనుకోండి, పాము కనపడ్డం కాదు, పాము వెంటాడడం కాదు, పాము కరవడం. If a snake bites you in your dream, కలలో ఒక పాము, ఒక సర్పము నిన్ను కరిచినట్లు నీకు కనిపిస్తే దానిని నిద్ర లేచిన తర్వాత, ఆ అమ్మయ్యా మా నిజం అనుకున్నా. I also feel like that. కొన్నిసార్లు కలలు వచ్చినప్పుడు ఆ కలలోనే అనుకుంటాం, ఇది కల అయితే బాగుండు కదా, ఇది కల అయితే బాగుండు కదా అని కలలోనే అనుకుంటున్నాం. మెలకు వచ్చిన తర్వాత అమ్మయ్యా కల నా తండ్రి యేసయ్యా నీకు స్తోత్రం నాయనా, ఇది కలనా అని చెప్పి మనం దాన్ని వదిలేయకూడదు, దాన్ని దాన్ని వదిలేయకూడదు. అమ్మయ్యా ఇది కల అని వదిలేయకూడదు. దేవుడు ఎందుకు అంత స్పష్టంగా నీకు దేవుడు చూపిస్తున్నాడంటే అటు అది ఆ భయంకరమైనది నీ జీవితంలో జరగబోతా ఉంది, జరగబోతుంది. ఏంటి పాము అంటే ఏంటి? పాము అంటే క్లియర్ కట్గా ఇంటర్ప్రిటేషన్ అంటే సాతాను. బైబిల్లో ప్రతి చోట కూడా సాతానుకి ఇవ్వబడినటువంటి పేరు ఏమండి? ఆ సర్పము, ఘట సర్పము, ఘట సర్పము, ఘట సర్పము, సర్పము, సర్పెంట్ అంటే సాతాను నీ మీద ఖచ్చితముగా దాడి చేయబోతున్నాడు, ఖచ్చితంగా దాడి చేయబోతున్నాడు అని తెలుసుకోవాలి. తెలుసుకొని నువ్వేం చేయాలి తెలుసా? వెంటనే ఫాస్టింగ్లోకి వెళ్ళిపోవాలి. మామూలు ప్రేయర్ కాదు. ప్రభువా ఈ కలను యేసునామంలో నిర్మూలన చేస్తున్నాను ప్రభువా, ఆమెన్ ప్రభువా అని చెప్పే అటువంటి ప్రార్థనలు సరిపోవు. You need to fast and you need to pray. ఎంతవరకు ప్రార్థన చేయాలి? అది న్యూట్రల్ అయ్యేంత వరకు ప్రార్థన చేయాలి. హల్లెలూయా. వాడు ఏమేమో ఆర్కెస్ట్రేట్ చేసుకుని ఉంటాడు వాడు, వాటన్నిటిని కూడా న్యూట్రలైజ్ అయ్యేంత వరకు నీవు ప్రార్థించవలసిన అవసరం ఉంది. హల్లెలూయా. సో పాము కనిపించడం వేరు, పాము కరవడం వేరు. ఎప్పుడైనా మీరు గుర్తుపెట్టుకోండి, కల చివరిలో ఏమి జరిగిందో అది చాలా ప్రాముఖ్యం. కల చివరిలో, at the end of the dream, కల చివరిలో ఏమి జరిగిందో అది చాలా చాలా కీలకమైనటువంటి విషయం. సో అందుకే నేను నేను పర్సనల్గా నేను గుర్తించిన విషయం ఏంటంటే, ఉదయకాలంలో భాషల్లో మాట్లాడుతున్నప్పుడు రాత్రి వచ్చినటువంటి కలలు గుర్తుకొస్తాయి. ఇది నా అనుభవం, పర్సనల్ అనుభవం. కొంతమంది చెప్తారు, నా కలలు వచ్చే కానీ గుర్తులేవు, కలలు వచ్చే కానీ గుర్తులేవు అంటుంటారు. Begin to, if God has given you the dream, దేవుడు ఒకవేళ నీకు కల ఇచ్చి ఉంటే, నువ్వు భాషలో మాట్లాడితే దేవుడు ఖచ్చితంగా ఆ కలను గుర్తుకు తెస్తాడు, ఖచ్చితంగా ఆ కలకు అర్థము కూడా దేవుడు చెబుతాడు. హల్లెలూయా, హల్లెలూయా. సో కల వచ్చినప్పుడు ఆ కలను ఆ కలలే అని వదిలేయద్దండి, దాని గురించి యాక్షన్ తీసుకోండి.
గుర్తుపెట్టుకోండి ప్రియులరా, life starts in the spirit. జీవము అన్నటువంటిది ఆత్మలో ఆరంభమవుతుంది. ఆత్మ వెళ్ళిపోతే దేహములో జీవం ఉంటుందా? ఉండదు. అందుకే ఏదైనా గుర్తుపెట్టుకోండి, ఏదైనా ఆత్మీయ మండలములోనే ఆరంభమవుతుంది. Everything starts in the spirit, not in the physical realm. Everything starts in the spirit. ఆత్మీయ మండలంలో నీకు పాము కరిస్తే నెక్స్ట్ ఏం జరగబోతుందంటే, మామూలు పాము కరవడం అని కాదు, సాతాను ఖచ్చితంగా నిన్ను లోపరుచుకొనబోతున్నాడు, నీకు గాయం చేయబోతున్నాడు, నీకు విషం ఎక్కించబోతున్నాడు, ఈవెన్ నిన్ను చంపబోతున్నాడు అని అర్థం. ఆత్మీయ మండలంలో అది జరిగింది, ఆత్మీయ మండలంలో అది జరిగిపోయింది. నీవు యాక్షన్ తీసుకోకుంటే అది ఖచ్చితంగా భూలోకంలో ఖచ్చితంగా జరిగి తీరుతుంది. కాబట్టి ఇది కలలే అని నీవు అలక్ష్యం చేయకూడదు, నిర్లక్ష్యం చేయకూడదు. కానీ get into fasting and get into prayer and fight. ఆత్మీయ మండలంలో జరిగిన దాన్ని కొట్టేసేయి. అది భూమి మీదకి రాకుండా, భూమి మీదకి రాకుండా ముందుగానే నువ్వు కొట్టేసేయాలి. Very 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 important. ఇది కలనే కదా అని ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా అనుకోవద్దు. మొదటిది మొదటిది. రెండవది రక్తస్రావం. కలలో నీకు రక్తం కారుతున్నట్టు వచ్చిందంటే అది గాయములయ్యో లేకపోతే ఏది ఏ కారణం బట్టి అయినా కూడా రక్తము కారుతున్నట్లు కల వచ్చిందంటే దాన్ని చాలా సీరియస్గా తీసుకోవాలి. ఆ ఏముందిలే ఇది, ఏదో గాయమైందంట, గాయమైనట్లు వచ్చింది, అమ్మయ్యా నేను నిజంగా అనుకున్నాను ఇది కల అని చెప్పేసి వదిలేసి ముందుకెళ్ళకూడదు. ఇది దేని సూచిస్తుంది? రక్తస్రావం, రక్తం కావడం. అది ఎక్కడి నుంచి అయినా కావచ్చు, చేయి నుంచి అయినా కావచ్చు, కాలు నుంచి అయినా కావచ్చు, చెవులో నుంచి అయినా కావచ్చు, ముక్కులోంచి కావచ్చు, ఎక్కడి నుంచి అయినా కావచ్చు. రక్తస్రావం జరుగుతుందంటే దాన్ని ఎలా అర్థం చేసుకోవాలి? రక్తస్రావం జరిగిందంటే ఎలా అర్థం చేసుకోవాలి? పిల్లరా, మీకు ఒక విషయం చెప్తాను. అబ్రహాముకు దేవుడు అబ్రహాముకు గాఢ నిద్ర కలగచేసి ఆ నిద్రలో దేవుడు అబ్రహాముతో నిబంధన చేశాడు.